భారీగా ఈ రహదారులు, సరే విద్యుత్ శక్తి పోయింది, అది ఎట్లాగో ఒకటి రెండు రోజులు పునరుద్ధరిస్తారనుకున్నా ప్రాణ నష్టాన్ని నివారించడంలో కొంచెం జాగ్రత్తలు పనిచేసినట్టున్నాయి.
అవును.
అంటే ముందే వెంటబడి తరలించడం, ఎక్కడికక్కడ ఆహార పదార్థాలు ఇవ్వడం, ఇట్లాంటివి. ఇంకా రోజులు గడిచే కొద్ది విషయాలు బయటికి రావచ్చు. కానీ ప్రధానంగా పంటలకు జరిగిన నష్టం మటుకు చాలా భారీగా ఉంటుంది. రైతులు ఇంకా కోలుకోవడానికి కూడా వాళ్ళు చాలా కష్టపడాల్సిన పరిస్థితే వస్తుంది. గోదావరి జిల్లాలో కంటే ఇతర చోట్ల కూడా రకరకాల పంటలు, తోటలు సామూహికంగా విధ్వంసము, నష్టం జరిగిపోయింది. ఇప్పుడు ఇంకా తెలిసి తెలిసి కూడా నానబెట్టాల్సిన పరిస్థితి, వాటిని వెంటనే ఏం చేయలేకపోతున్నారు. ఇంకా రహదారులు కూడా బాగా ఘోరంగా దెబ్బతిన్నాయి. రైల్వే ట్రాకులు కానివ్వండి, రోడ్లు, ముఖ్యంగా రోడ్లు, వంతెనలు, ఈ డ్యామేజీలు బాగోవడానికి కూడా చాలా కాలం పడుతుంది. అంతకుముందే అంతంత మాత్రంగా ఉన్నాయి ఈ రహదారులు. వాటిని కొత్త ప్రభుత్వం వచ్చాక కూడా పూర్తిగా చేపట్టలేదు వర్షాకాలం అని. వర్షాకాలంలో ఇది దాదాపు విధ్వంసం అయిపోయింది కాబట్టి ఇప్పుడు చాలా దీర్ఘకాలం పాటు దీని మీద శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. సో ఏదైనా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ మరమ్మతులు, సహాయ కార్యకలాపాలు చేస్తే తప్ప కోలుకోవటం అన్నది పద్నాలుగు జిల్లాలు చాలా విస్తారమైంది. పైగా ఒక విధంగా నిన్న సాయంత్రానికి తీరం దాటడము, ఆ సమయంలో ప్రభావం చాలా తీవ్రంగా ఉండటం అదొకటైతే, ఈ ఆర్థిక నష్టం, ఆస్తి నష్టం దీని నుంచి బయటపడడం ప్రభుత్వం ఏ స్థాయిలో ఆదుకుంటుంది? రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలంటే కేంద్రం ఆదుకోవాలి. గతంలో ఇంకా జరగలేదు కాబట్టి ఇప్పుడు దృష్టి అంతా కూడా ఇటువైపు మరలే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అంతకుముందే సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఆయన ఏదో వీలైన చోట్ల ఏరియల్ సర్వే చేస్తాను, మిగిలిన చోట్ల పడవలో వెళ్ళి చూస్తానని చెప్తున్నారు అంటున్నారు. ఆయన ఈ రెండు రోజులు కూడా చాలా హైపర్ యాక్టివ్గా పూర్తిగా పనిచేశారు కదా, అవన్నీ కూడా పెట్టుకొని అధికారులు కూడా మొత్తానికి పైనుంచి ఒకటి నష్టం జరగలేదు, ప్రాణ నష్టం కాబట్టి తీవ్రత అదొక్కదాన్ని బట్టి మనం అంచనా వేయలేం కదా. ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్తలు ఎప్పుడైనా మంచిదే. దీన్ని కొంతమంది అపహాస్యం కామెంట్స్ చేశారు కానీ అది అవసరం లేదు. జాగ్రత్త తక్కువైతే నష్టం, కానీ ఎక్కువైతే ఎంతో కొంత ప్రయోజనమే కలుగుతుంది కదా. కాబట్టి ఈ విధంగా అప్రమత్తంగా ఉండటం మంచిదే. దానికి తగినట్టుగా రాజకీయ పక్షాలు, ప్రభుత్వ కార్యాలయాలను కూడా వీటికి సహాయానికి కేటాయించాలని చెప్పటము, ఎవరి పద్ధతిలో వాళ్ళు చేయటం, ఇదంతా కూడా చాలా మంచిదే. ఆహార పదార్థాలు, ఆరోగ్యం ఒకటి. మనం నాయకులుగా చూస్తే కూడా చంద్రబాబు నాయుడు దాదాపు అక్కడ అందరినీ కూర్చోబెట్టుకున్నారు. దాంట్లోనే హోంమంత్రి లోకేష్, ఇటువైపు అధికారులు, జిల్లాల కలెక్టర్లు, ఇదంతా నడిచింది. పవన్ కళ్యాణ్ బహుశా కాకినాడ కేంద్రంగా ఆయన ఎక్కువ పనిచేసినట్టున్నారు. నిన్న రాత్రి, ఈరోజు ఉదయం నుంచి మటుకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆదేశాలను కూడా మీడియాకు ఆ ఇన్పుట్స్ ఇస్తున్నారు. ఆయన ప్రత్యేకంగా ఈ తర్వాత వచ్చే వ్యాధులు, వీటిని అరికట్టడము, ఇలాంటి అంశాల మీద, పర్యావరణం, ఈ అంశాల మీద ఆయన ఎక్కువగా ఆదేశాలు ఇస్తున్నారు. మొత్తానికి ఈ సమయంలోనే ఈ జిల్లాల విభజన, కొత్త జిల్లాల ఏర్పాటు గురించిన ఉపసంఘం సమావేశం కూడా జరిపారు, మధ్యలో విరామం తీసుకొని. కాబట్టి యంత్రాంగం పరంగా జరిగినవన్నీ ప్రజల ముందు కనిపిస్తున్నాయి. రైతుల నష్టము, మత్స్యకారులు లాంటి వాళ్ళు, తర్వాత పనులు, రోజువారీ పనుల మీద ఆధారపడిన వాళ్ళు, అలాగే ఈ రవాణా రంగంలో పనిచేసే వాళ్ళు ఎక్కడికక్కడ ఇవన్నీ కూడా ఆపేసినప్పుడు దాని ఎఫెక్ట్ ధరల పెరుగుదల మీద పడటం, ఇవన్నీ కూడా క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఏంటి, ఎన్ని రోజులు ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఈరోజు రేపు కూడా ఈ భారీ వర్షాల దెబ్బ ఉంటుందని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. నిన్న ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఈరోజు ఆఫ్టర్ ఎఫెక్ట్ తెలంగాణలో భారీ వర్షాలు ఇవి కూడా చెప్తున్నారు. కాబట్టి కొండ చర్యలు విరిగిపడడం లాంటిది కూడా ఒక పెద్ద బెడదగా ఉంటుంది.
అవును
వర్షాలు వచ్చిపోయిన తర్వాత అవి మెత్తబడి అవి అది విశాఖపట్నంలో కూడా దాన్ని కొంచెం తీవ్రంగానే తీసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు పోస్ట్ మోంధా అన్నది చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సమన్వయం కూడా ఇంకా పెరగాలి, అందాలి సహాయం వాస్తవంగా. ఇదంతా ఒక ఎత్తు అయితే క్షేత్రస్థాయిలో అందటం ఎట్లా అన్నది చాలా కీలకం. అటువైపు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. రాకపోకలు పునరుద్ధరించడం, విద్యుత్ శక్తి తీసుకొని రావటం, ఆహార పదార్థాలు తక్షణమే అవసరమైన ఔషధాలు అందించటం, అవి ఇప్పుడు జరగాలి. రెండవ దశలో రైతులకు సహాయపడటం, మీనమేషాలు లెక్క పెట్టడం కాకుండా వాళ్ళకి తక్షణం చేయగలిగిన సహాయం చేస్తే కేంద్రం ముఖ్యంగా, ఎందుకంటే మోదీ ఫోన్ చేశారు చంద్రబాబు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ దాంతోపాటు సహాయం కూడా అందటం అనేది కీలకమవుతుంది.
సార్, గత తుఫాన్లకి ఈ మోంతాకి డిఫరెన్స్ ఏమైనా కనిపిస్తున్నదా? ముందస్తు జాగ్రత్తలు చర్యలు తీసుకోవడంలో కానీ, లేకపోతే నష్ట నివారణకు సంబంధించిన.
జాగ్రత్త చర్యలు అంటే తీవ్రత కూడా ఎక్కువనే, తీవ్రత కూడా ఎక్కువనే. ఇప్పుడు పాలకులు ఎవరున్నా వాళ్ళ పద్ధతులు ఎలా ఉన్నా ప్రకృతి వైపరీత్యాలు వస్తుంటాయి, ఆ తీవ్రతలు అవన్నీ కూడా జరుగుతుంటాయి.
అవును
కాబట్టి మంచి అలా అటువైపే అప్రమత్తంగా ఉంటాము. ఇప్పుడు రాత్రి పన్నెండు గంటల తర్వాత చంద్రబాబు ఇంటికి వెళ్ళారు, ఇలాంటి వార్తలన్నీ మనకు కనిపిస్తున్నాయి. సరే, ఆయన పని పద్ధతి అందరికీ తెలిసిందే కాబట్టి అది మంచిదే. దాన్ని ఇంకా అభి ఎవరైనా మెచ్చుకుంటారే కానీ అలా ఎందుకు చేయటం అనే పద్ధతులు ఎవరైనా ఎలా మాట్లాడతారు. సో పవన్ కళ్యాణ్ కూడా ఆయన కొత్త కదా, ఇలాంటి వాటికి ఆయన కూడా రంగంలో ఉండి తనకంటూ తను తన పద్ధతిలో తన కేంద్రంగా చేసుకుని ఆయన కూడా పనిచేసినట్టు కనిపిస్తుంది. వీటి వివరాలన్నీ మనకి ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత ఇవి మనకు అందుతాయి. అధికార యంత్రాంగాన్ని బాగా అప్రమత్తం చేయటం అనేది ఇక్కడ ముఖ్యం. ఇప్పుడు ఇది ఎంతవరకు అంటే ఎప్పుడు పడిన చెట్లు అప్పుడే తీసేస్తున్నారని ముఖ్యమంత్రి సిబ్బందిని అభినందించారని చెప్తున్నారు. ఇప్పుడు రెవెన్యూ సిబ్బంది, పంచాయతీలు లేకపోతే స్థానికులు ఎప్పుడూ వాళ్ళు ఇలాంటివి జరిగినప్పుడంతా చేస్తూనే ఉంటారు. మనం అలాగే అత్యవసరంగా ఎలా ఎదుర్కోవాలి, వీటికి ఎలా సిద్ధపడాలి, ప్రతి నవంబరు జనవరి మధ్యలో వచ్చేవి అన్న వాటికి మటుకు ఇంకొంచెం మనం కసరత్తు మన వ్యక్తిగతంగా లేకపోతే ప్రభుత్వ పరంగా చేయడంతో పాటు ఆ యంత్రాంగాన్ని శాశ్వత ప్రాతిపదికన సహాయక యంత్రాంగాన్ని పెట్టుకోవడం మటుకు ఒక పెద్ద సవాల్. ఈరోజు హిందూ దీని మీద ఇది ఒక సంపాదకీయం కూడా రాశారు వాళ్ళు, how global experience అనేది ఎట్లా ఉంది ఈ తుఫాన్లను ఎదుర్కోవడంలో, ఈ సన్నద్ధత ఇదంతా కూడా. తీర ప్రాంతాలు మీరు చూస్తే నిన్న మీడియా కూడా చాలా అలర్ట్గా ఉన్నందువల్ల బహుశా మీడియాలో కూడా ఫోకస్ ఇంత ముందు కంటే అంటే జరిగిన దాన్ని నివేదించడం కాకుండా జరుగుతున్న దశలోనే అది ఎలా ఉందనేది మీరు ఎక్కడ చూసినా, ఏ ఛానల్ చూసినా, ఏది చూసినా వాటి అన్నిటి మీద చాలా ఈ అలర్ట్నెస్ అనేది పౌరులను, ప్రజలను కాపాడుతుంది.
హ్మ్. అవును
ఎందుకంటే ఇవన్నీ ఉన్నప్పుడు వాళ్ళు మేలుకుంటారు కదా. పక్క ప్రమాద స్థలం నుంచి వాళ్ళను మార్చటం, శాసనసభ్యులు, స్థానిక మంత్రులు ఇలాంటి వాళ్ళు కూడా వెళ్ళటం కనిపిస్తుంది మనకు.
అవును సార్. సార్, ఏబీవీ సంచలనం, ఎలక్ట్రికల్స్పై దుమారం, గతంలోనే సిపిఎం.
ఏబి వెంకటేశ్వరరావు గారు ఆయన గతంలో చంద్రబాబుకి అనుకూలున్నారు, ఆయనకు పదవి ఇచ్చారు, ఆయన పదవి తీసుకోలేదు, బయటకు వచ్చి ఏదో అసో అసోసియేషన్ ఫర్ లిబర్టీనో ఏదో ఇట్లాంటిది పెట్టుకొని మొదట ఆ బనకచర్ల అది నష్టదాయకం అనే పద్ధతి దాని మీద ఎక్కువగా ఆయన ఇంకా కొంతమంది మిత్రులను కలుపుకొని ఆందోళన చేశారు. ఇప్పుడు ఒక విధంగా అది ఎవరో ఒక పెద్ద బడా కాంట్రాక్టర్కు సాయం చేయడానికి తప్ప దానివల్ల పెద్ద రాష్ట్ర ప్రజలకు కలిగే ఉపయోగం లేదన్న అంశం మీద ఎక్కువ అది ఫోకస్ నడిచింది. అలాగే నీళ్లు నేరుగా తీసుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు వాటిని ఎత్తిపోసి ఇంకో చోటికి వేయటం, ఎందుకంటే ఏవో శక్తులు ప్రభుత్వ నిర్ణయాలను ప్రభావితం చేస్తున్నాయని. కానీ దానికంటే తీవ్రమైంది ఈ